Okay sir.
Bojja Dasaratharami Reddy, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. ఈరోజు నంద్యాలలో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ఆంధ్ర ఉద్యమాల ఐక్యవేదిక భాగస్వామ్యంతో ఒక భారీ బహిరంగ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత వర్షాలు పడుతున్నా, తుఫాను ఉన్నప్పటికీ కూడా రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారంటే రాయలసీమ పట్ల పాలకుల యొక్క దుర్మార్గం ఏ విధంగా ఉందో తెలియజేస్తోంది. ఈరోజు రాయలసీమలో ప్రధానంగా నీరు రావాల్సిన సోర్సెస్ రెండు. ఒకటి తుంగభద్ర డ్యామ్ నుండి వస్తుంటే తుంగభద్ర విషయాలు ఈరోజు మాట్లాడడం లేదు, కానీ మీ ముందు శ్రీశైలం రిజర్వాయర్ నుండి 14 లక్షల ఎకరాలకు రెండు సోర్సుల ద్వారా మనకు నీళ్లు రావాల్సి ఉంది. ఒకటి మల్యాల నుండి ఎత్తిపోతల పథకం ద్వారా 6 లక్షల ఎకరాలకు, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి బనకచర్లకు వచ్చి 8 లక్షల ఎకరాలకు నీళ్లు రావాల్సి ఉంటే మొత్తం 14 లక్షల ఎకరాల్లో 44 దశాబ్దాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత ప్రాజెక్టు మొదలుపెట్టిన తర్వాత కూడా ఈరోజు కేవలం 2 లక్షల ఎకరాలకు మాత్రమే నీళ్లు పారుతున్న పరిస్థితి కనపడుతూ ఉంది. పంట కాలువల ద్వారా తూమును తీసుకుంటే, లేదా రైతులు ఎత్తిపోసుకున్నది మరో 2 లక్షల ఎకరాలకు నీళ్లు పారుతూ ఉన్నాయి. అంటే మొత్తంగా 4 లక్షల ఎకరాలకు నీళ్లు పారుతోంది. ఈ ఎత్తిపోసుకుంటున్న 2 లక్షల ఎకరాలకు కూడా రైతులు 20,000 నుండి 40,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఈరోజు వ్యవసాయం అధ్వానంగా ఉన్న స్థితిలో 20-40 వేలు పెట్టుకుంటున్న రైతు ఆ లాభానికి కాదు, కానీ ఒక రొటేషన్లో వ్యవసాయం చేయడం కోసమే అది చేస్తున్న నేపథ్యం ఒకటి కనపడుతుంది. అది పోలిస్తే మిగిలిన 10 లక్షల ఎకరాలు ఆకాశం వైపు, నీళ్ళ వైపు చూసుకుంటూ ఈరోజు వ్యవసాయం చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంటే 14 లక్షల ఎకరాలకు చట్టబద్ధమైన నీటి హక్కులు, బచావత్ ట్రిబ్యునల్ హక్కులు ఇచ్చింది, రాష్ట్ర చట్టం హక్కులు ఇచ్చిన ప్రాజెక్టుల నిర్మాణాలు పూర్తి చేయమంటే ప్రభుత్వం ఈ పనులు చేపట్టకుండా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల కోసం ప్రాజెక్టులు కట్టుకోకుండా డబ్బులు సంపాదించుకునే కార్యక్రమం కుందు నది వెడల్పు అంటూ అక్కడ నుండి నిప్పులవాగు నుండి గాలేరును కుందు నదిని వెడల్పు చేసే కార్యక్రమాన్ని చేపట్టడానికి పోతున్న నేపథ్యం మనకు కనపడుతుంది. అలగనూరు రిజర్వాయర్ డిఫంక్ట్ అయిపోయి 7 సంవత్సరాలు అయిన తర్వాత కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టలేని పథకం ఈరోజు 32 కోట్లకు చేరింది. 32 కోట్లు కూడా ఖర్చు పెట్టకుండా పక్కన పెట్టి కుందు నది వెడల్పు అంటూ 5,000 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమయ్యారు. గోరుకల్లు రిజర్వాయర్ కూడా అలగనూరు పరిస్థితి పట్టబోయే పరిస్థితి ఉంటే దాన్ని పట్టించుకోకుండా, అంటే నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులకు కూడా నీరు రాకుండా పట్టించుకొని వైద్యం కనపడుతూ కుందు వెడల్పం చేస్తున్న నేపథ్యంలో ఇది కేవలం రైతాంగం యొక్క సమస్యనే కాదు, ఈ విధంగా ప్రకృతిని నాశనం చేస్తూ కుందు నదిని వెడల్పు చేస్తూ లోతు చేస్తూ ప్రకృతిని డ్యామేజ్ చేసుకుంటూ పోతున్న నేపథ్యంలో ఒకవైపు ఉన్న డబ్బులను ప్రకృతి నాశనం చేసే కార్యక్రమాలకు వాళ్ళు డబ్బులు సంపాదించుకునే కార్యక్రమాన్ని చేపట్టుకుంటూ అవసరమైన ప్రాజెక్టులకు డబ్బులు ఖర్చు పెట్టిన నేపథ్యం కనపడుతున్న నేపథ్యంలో ఈ విషయాలన్నింటినీ కూడా ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రాంతాల నుండి వచ్చారు. నెల్లూరు నుండి, విజయవాడ నుండి, ఉత్తరాంధ్ర నుండి వచ్చిన వాళ్ళంతా కూడా విషయాలు తెలుసుకుంటూ మనం విడివిడిపోయి ఉన్నాం. ప్రభుత్వాలు అన్ని చోట్ల ఇదే ద్రోహం చేస్తుంది. మనం సంఘటితంగా పోరాడాలి. పోరాడి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మాకు అవసరమైన వాటి మీద నిధులు ఖర్చు పెట్టండి అనే ఒక సిద్ధాంతపరంగా పోరాటం చేయడానికి అని చెప్పి ఐక్య పోరాటానికి పిలుపునిచ్చే దిశగా ఈరోజు సభ జరుగుతోంది. ఆ దిశగా ప్రజలందరినీ మోటివేట్ చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలన్నీ మోటివేట్ చేసుకుంటూ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో భాగస్వామ్యంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం తప్పకుండా విజయం సాధిస్తుంది. పాలకులు దుర్మార్గంగా అఖిలపక్ష సమావేశాలను పెట్టకుండా యూనిలేటరల్ డిసిషన్ తీసుకుంటూ ఆ ప్రభుత్వం చేసిన పనులు 2000 3000 కోట్లు ఖర్చు పెడితే దాన్ని పక్కన పెట్టడం, వీళ్ళు ఇష్టారాజ్యంగా కొత్త ప్రాజెక్టులు చేసి పెట్టుకుంటూ ఉన్న ప్రాజెక్టులు నిర్వీర్యం చేస్తూ తాగడానికి కూడా ప్రజలకు నీళ్లు లేకుండా చేస్తున్న కార్యక్రమాలను ఎండగడుతూ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే కార్యక్రమంలో ముందుకు తీసుకుపోతున్నాం. ఈ కార్యక్రమం తప్పకుండా ఫలిస్తాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
హంద్రీనీవా ప్రాజెక్టులో బ్రాంచ్ కెనాల్స్ తవ్వి 6 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వటానికి డబ్బులు లేవంటారు. ఒక 200 కోట్లు గనక పెడితే మొత్తం అన్ని బ్రాంచ్ కెనాల్స్ తవ్వేసి నీళ్లు ఇవ్వచ్చు, దానికేమో డబ్బులు లేవంటారు. ఇదే ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టు గోదావరి నీళ్లు తీసుకెళ్తామంటారు, 80,000 కోట్లు అంటారు. దానికి తెలంగాణ వాళ్ళ అభ్యంతరం చెప్పి, అలాగే రాష్ట్రంలో కూడా 12 లక్షల కోట్ల అప్పులో ఉన్న రాష్ట్రానికి ఇంత పెద్ద ప్రాజెక్ట్ అవసరమా అని అందరూ అభ్యంతరం చెబితే అది ఆపేసి ఇప్పుడు మళ్ళీ సోమశిలకి నీళ్లు తీసుకుని వెళ్తామంటారు సోమశిల నుంచి. ఇది అంటే ఎలా ఉందంటే 200 కోట్లకి నీకు డబ్బులు లేవు, 6 లక్షల ఎకరాలు సాగుబడిలోకి వస్తాయి అంటే దానికేమో డబ్బులు లేవంటావు. అసలు అవుతుందో కాదో తెలియనటువంటి బనకచర్ల ప్రాజెక్టు వాటికి 80,000 కోట్లు అంటే వీళ్ళు ఈ ప్రాజెక్టులు పూర్తి చేయటానిక లేకుంటే మొదలెట్టి బడ్జెట్ అలొకేషన్స్ చేసేసి ఎవరో ఒక కాంట్రాక్టర్లకు ఇచ్చేసి దానిలో వీళ్ళ వరకు వీళ్ళ వాటాలు తీసేసుకొని తర్వాత తప్పుకోవటానిక. కాళేశ్వరం మన పక్క రాష్ట్రంలో చూస్తే 1,20,000 కోట్లు ఏమో కట్టారు, వాళ్ళ మటుకు వాళ్ళ కమిషన్లు తీసుకున్నారు, అది కూలిపోయింది, నాకేం సంబంధం అన్నట్టు ఆ సీఎం పోయి ఓడిపోయాడు, ఫామ్ హౌస్లో పడుకున్నాడు. వీళ్ళకి రాజకీయ నాయకులకి ఎలా ఉందంటే ప్రజల సొమ్ము అంటే జవాబుదారీతనం లేకుండా పోయింది. ప్రాజెక్ట్ ఏదో ఒకటి మొదలు పెడతాడు, డబ్బులన్నీ ఖర్చు పెడతాడు, ఆ ప్రాజెక్టు పూర్తవుతుందా వాడికి అనవసరం. పోలవరం తీసుకుంటే ఇలాగే అసలు కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్టు పోలవరం, మనకి సంబంధం లేదు. కానీ ఇలాగే కమిషన్లకు కక్కుర్తిపడి ఆ ప్రాజెక్టుని ఈ చంద్రబాబు నాయుడు తన సొంతానికి తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేయాలి కదా, చేయలే. అసలు బడ్జెట్ పోలవరానికి ఎంత ఇచ్చారు? 53,000 కోట్లు ఇచ్చారు. అందుట్లో 32,000 కోట్లు నిర్వాసితుల పరిహారానికే ఇచ్చారు. 19,500 కోట్లు ప్రాజెక్టుకి ఇచ్చారు, 4,500 కోట్లు డ్యామ్కి ఇచ్చారు, power project, hydro power project. అయితే వీళ్ళు ప్రాజెక్ట్ చేయటం వల్ల ఇప్పుడు ఎస్కలేషన్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమంటుంది, మాకు సంబంధం లేదు, మీరు తీసుకున్నారు కాబట్టి 2014 ఎస్టిమేషన్ల ప్రకారమే అంటోంది. వీళ్ళ ఆ కింద వేసిన earth cum rock filling dam దగ్గర వేసిన ఇది కాస్త బీటలు వారిపోయింది. నీళ్లు ఇప్పుడు తేవాలంటే వీళ్ళు మళ్ళీ వేసుకుని రావాలి డయాఫ్రమ్ వాల్. డయాఫ్రమ్ వాల్ వీళ్ళు కట్టే పరిస్థితిలో లేరు. ప్రాజెక్టా సగంలో ఆగిపోయింది.
సరే, ప్రాజెక్ట్ ఆగిపోయింది, ఇవన్నీ ఒక ఎత్తు అయితే పాపము ఒక 2 లక్షల మంది నిర్వాసితులు వాళ్ళ భూములను ఇచ్చేసి వాళ్ళు గత 5 ఏళ్ల బట్టి పాములు కప్పల మధ్య బతుకుతున్నారు. వాళ్ళకి ఆ పరిహారం ఇవ్వరు. ఏమన్నా అంటే డబ్బులు లేవంటారు. ఇన్ని డబ్బులు లేక ఇంత క్లిష్ట పరిస్థితిలో ఉండి రైతులకు డబ్బులు ఇవ్వరు, మద్దతు ధర పెట్టి కొనమంటే డబ్బులు లేవంటారు. దేనికి డబ్బులు లేవు? కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వరు, చిన్న చిన్న వాళ్ళకి కూడా ఏమిటికి డబ్బులు లేవు. బనకచర్ల మాత్రం 80,000 కోట్లు పెట్టి కొంటాడు. ఎందుకు కొంటున్నావు నువ్వు? ఎందుకు కట్టాలనుకుంటున్నావు బనకచర్ల 80,000 కోట్లతో? నీ దగ్గర డబ్బు లేదు. 12 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. మనకు వచ్చే రెవెన్యూ ఆ అప్పుకు మీద వడ్డీకి సరిపోదు. నువ్వు మళ్ళీ కొత్తగా 80,000 కోట్ల అప్పు ఎందుకు చేయాలి బనకచర్లకి? ఉన్న ప్రాజెక్టులను కంప్లీట్ చేయి. బ్రాంచ్ కెనాల్స్ 200 కోట్లతో కంప్లీట్ చేసావనుకో, మన 4 లక్షల ఎకరాలు ఎక్స్ట్రా సాగుబడిలోకి వస్తుంది. ఆ పని చేయకుండా ఈ పనికిమాలిన పనులు ఎందుకు చేస్తారు? ప్రభుత్వం ఇది సరైన పద్ధతి కాదు. ప్రజలు చూస్తున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు చేసినంత మాత్రాన ప్రజలు ఏదో గంగిరెద్దులా తలంచుకుని వెళ్తారనుకోకండి. మా బోటి వాళ్ళం ప్రజల్లోకి వెళ్తున్నాం, అంతా విశదీకరించి చెప్తున్నాం వాళ్ళకి మీరు చేస్తున్న మోసాలు. మర్యాదగా మీ యొక్క బనకచర్లలు, సోమశిలలు ఈ డ్రామాలు కట్టిపెట్టి రాయలసీమలో బ్రాంచ్ కెనాల్స్కి 200 కోట్లు విడుదల చేసి ఆ నీరు ప్రతి రాయలసీమలోని ఆయకట్టుకి పారేటట్టుగా చూడండి.